ముందాడని డబ్బులు లేవురా. డబ్బులు ఎట సంపాదించాలి ఏం అర్థం కావట్లేదు నాకు. డబ్బులు ఎలా సంపాదించాలి? నువ్వు నన్ను అడుగుదామా లేకపోతే దొంగతనం ఏమైనా చేద్దామా? అర్జెంటుగా డబ్బులు కావాలి నాకు, ఎలా సంపాదించాలో తెలియట్లేదు. ఈ డబ్బు సంపాదించడానికి కారణం ఏంటంటే ముందాగి
రా మావా, ఏం సంగతి? ఏం డల్లుగున్నట్టున్నావు ఈరోజు? కొంచెం ముఖంలో కల లేదు, ఒంట్లో లోడ్ లేదు, ఏం డల్లుగా ఏదో దీర్ఘంగా ఆలోచిస్తున్నట్టున్నావు?
ఏం చెప్పమంటావు మావా, నీకేమో మీ నాన్న ఆస్తి సంపాదించలేదు, నాకేం మా నాన్న ఆస్తి సంపాదించలేదు.
ఆ, సంపాదించలేదు మావా. ఆ,
ముందు అవుదామంటే డబ్బులు లేవు, ముందు కోసం ఏం పని చేయాలో అర్థం కావట్లేదు.
ముందు కోసమా మావ? నా దగ్గర నా దగ్గర ఒక ఐడియా ఉంది, చెప్పమంటావా?
ఏంటి అది?
ఐడియా ఏంటంటే మావ, మంచిగా బాగా వాళ్ళ నాన్న ఆస్తి సంపాదించి చాలామంది ఉన్నారు మావ. వాళ్ళకి ఎంజాయ్ చేయటం తెలియదు, మందు తాగటం తెలియదు, సిగరెట్ తాగటం తెలియదు, ఊర కూర్చొని చర్చిలో ప్రార్థన ప్రార్థన అని అట్లాంటి ఏయో చేస్తూ ఉంటారు, కానీ ఎంజాయ్ చేయటం తెలియదు మామ.
నిజమేరా,
అట్టంటి ఒక్కడిని ఒక్కడిని పట్టుకున్నాం అనుకో, మన లైఫ్ సెటిల్ మామ.
ఒక్కడ్రా, నిజమేరా, ఒక్కడు కావాలి మనకి.
వా డబ్బులు పెట్టి కథ వాడిని చాకచిక్యంగా మోసం చేసి ఆ డబ్బులన్నీ మనం తీసుకొని మందు సిగరెట్ ఎంజాయ్ చేసామనుకో, మన లైఫ్ సెటిల్.
వాడు ఎవడున్నారా మనకి?
అట్టంటి వాడు ఒక్కడ ఒక్కడన్నా దొరకాలి మామ మనకి.
ఒరే మనకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఉన్నారంట్రా?
దాని ఏముంది మామ, నాకు తెలిసిన మా బెస్ట్ ఫ్రెండ్ ఒకడు ఉన్నాడు.
ఎవర్రా వాడు?
ఎవడ్రా వాడు?
వాళ్ళు బాగా రిచ్ కిడ్ మామ. వాడికి బుల్లెట్ ఉంది, డ్యూక్ బైక్ ఉంది, ఎంటీ వన్ ఉంది.
ఎవడు మామ వాడు? మామ ఎవడు మామ వాడు? చెప్పు నువ్వు.
వాడు చాలు మావా,
నా ఫ్రెండ్ మామ
ఎవడు మామ వాడు? పేరు చెప్పు, వాడు పేరు చెప్పు.
పౌల్ అని.
నా పాలంటే మనం స్కూల్లో చదువుకున్న వాడేగా,
వాళ్ళ నాన్న
వాడే మన ఫ్రెండే కదరా
వాడే
వాడు మనకెందుకు తెలియదు
వాడు.
వాడే మామ వాడే.
మామ. పిలువు వాడిని, పిలువు వాడితో మాట్లాడదాం, పిలువు వాడిని.
పిలు పిలుద్దాం మామ, కలుద్దాం వాడిని.
మనం లైఫ్లో సెటిల్ అవ్వాలంటే వాడిని పట్టుకోవాలా.
ఛా, మా నాన్న ఎప్పుడు చూసినా నాకే పనులు చెప్తుంటాడు. మా అన్నయ్య ఉన్నాడు, వాడికి చెప్పొచ్చుగా, ఎప్పుడు చూసినా నాకే పనులు చెప్తుంటాడు. ఛే, ఈ ఇంట్లో నాకు అసలు ప్రశాంతత లేకుండా పోతుంది. ఛే.
రా పాలు, బాగున్నావా?
అరే మామ బాగున్నారంట్రా?
అరే పాలు బాగున్నావంట్రా?
యారా ఏందిరా ఎలా ఉన్నావురా?
బాగున్నానరా మామ.
ఏంట్రా ఇలా మారిపోయావు నువ్వు?
అరే ఏం రా మామ, అరే
బాగా పెద్దోడు అయిపోయావురా.
మామ కలర్ వచ్చావు మామ,
అవునా?
ఏంది సంగతులు?
ఏం వాడుతున్నావు?
అరే మీ లైఫే బాగుంది కదరా, మీరు అన్నీ కావాల్సింది తింటున్నారు, తాగుతున్నారు, మీకు ఎన్ని ఏమేమి కావాలంటే అవన్నీ చేసుకుంటున్నారా.
మాదేముందిలే మామ, నువ్వు బాగా ఉన్నాడు గారా, రిచ్ కిడ్ గారు నువ్వు.
అరే ఏమున్నాడు రా, మా మా నాన్న పరిస్థితి మీకు అర్థం కావట్లేదురా. మా నాన్న కూర్చోమంటే కూర్చో,
మీ నాన్నకేం మామ బాగా ఉన్నాడు అయితే.
మా నాన్న ఉన్నాడే మామ, కానీ మా నాన్న ప్రతి పని మేమే చేయాలి మామ. మా నాన్న కూర్చోమంటే కూర్చోవాలి, నించోమంటే నించోవాలి మామ.
ఏంది మామ నువ్వు అట్ట మాట్లాడతావు?
అలా మాట్లాడతావేంది నీకు?
ఎంత డబ్బు ఉంది నీకు? డ్యూక్ బండి ఉంది, ఎంత కావాలంటే డబ్బు ఉంది, అట్ట మాట్లాడతావు మావ నువ్వు?
బుల్లెట్ బైక్ ఉంది, కారు ఉంది, ఎన్ని
అవన్నీ ఉన్నా వేస్టే మామ, మా నాన్న నాకేం ఇయ్యడు మామ.
మావా ఇది చూడు
లైఫ్ని బాగా ఎంజాయ్ చేస్తున్నావు కదా మామ నువ్వు.
ఏంది మామ ఎంజాయ్ చేసేది, నాకేం లేదు మామ.
మావా, నేను నీకు ఒకటి చెబుతా వింటావా? నువ్వు మీ నాన్న దగ్గర ఉన్నంతకాలం నీ బతుకు అంతే,
నిజమేరా,
ఇప్పుడు ఏం చేయాలి మామ?
నీ బతుకు అంతే మావా.
మీ నాన్న వదిలేసిరా మామ నువ్వు.
మీనా
మీ నాన్న వదిలేసి నా ఆస్తి నాకు కావాలి నాన్న అని అడుగు. ఒకటే మాట, నువ్వు కానీ డబ్బులు తెచ్చావంటే మనందరం కలిసి
నువ్వు డబ్బులు తీసుకొని వచ్చేయి, మనం ఎంజాయ్ చేద్దాం.
బాగా ఎంజాయ్ చేద్దాం.
బీచ్లకి, సిగరెట్లకి, పబ్బులకి, లోకంలో ఎంజాయ్మెంట్ ఎట్టుండిద్దో నీకు చూపిస్తాం మావా.
రోజు మందు తాగొచ్చు మామ, రోజు మందు సిగరెట్లే.
నువ్వేం చేయాలంటే ధైర్యంగా వెళ్ళి నా ఆస్తి నాకు కావాలి, నా బతుకు నేను బతుకుతాను అని చెప్పి డేరుగా అడిగేసేయాలి.
సరే మామ, సరే మామ,
అడిగావనుకో ఎంజాయ్మెంట్ అంటే అట్టుండిద్దో మేము అందరం చూపిస్తాం నీకు.
మేము చూపిస్తాం నీకు.
మా మాట వింటావా?
సరే మామ, నేను మా నాన్న ఎలాగైనా వింటాను మామ,
మా మాట వింటావా?
వెంటనే వెళ్ళిపో,
నమ్ముతున్నావా మమ్మల్ని?
నమ్ముతున్నాను మామ.
నమ్ముతున్నావా?
మీరే మామ నా బెస్ట్ ఫ్రెండ్స్.
ఇదిగో అంతే అంతే, వెళ్ళిపో, వెళ్ళి
వెళ్ళు.
వెళ్తాను.
నేను ఉన్నానుగా మామ నీకు, నేను చూసుకుంటారా?
చూడు, ఇక్కడే ఉంటాం కానీ ఆస్తి తీసుకునిరా, ఓకేనా?
సరే మామ, నేను వెళ్ళి మా నాన్న దగ్గర ఆస్తి తీసుకున్నాను.
ఇక్కడే ఉంటాం నీకోసం. వెళ్ళిపో.
సరే మామ. బా ఇప్పుడు నాన్న ఆస్తి ఎలా అడగాలి? ఇప్పుడు ఆ పెద్ద ఆయన ఏమైనా అంటాడేమో, తిడతాడేమో. పర్లేదు, అయినా ఎలాగైనా ఏదైతే అది అయింది, మా నాన్న ఆస్తిని ఎలాగైనా అడగాల్సిందే. ఇప్పుడు ఎలా అడగాలి నాన్న?
రే పాల్, ప్రార్థన చేసుకున్నావా?
వద్దు. నాన్న, నువ్వు ఉండు నాన్న, నేను తర్వాత చేసుకుంటాను.
ఏంట్రా తర్వాత చేసుకునేది? కాలేజ్కి వెళ్ళావా?
వెళ్ళలేదు నాన్న. ఎందుకు నీకు ఇప్పుడు ఏమైనా అవసరమా?
ఏంటి అలా మాట్లాడుతున్నావు?
నేను వెళ్ళను నాన్న. అదే మామ, నా తోటి వాళ్ళందరూ బయట ఎంతగానో ఎంజాయ్ చేస్తున్నారు, నువ్వేమో ప్రార్థన చేసుకో చదువుకో అని అని అంటున్నావు. నేను నా వల్ల కాదు
ప్రార్థన చేసుకోవాలిరా, ప్రార్థన చేసుకుంటేనే.
మా, నేను నేను చేసుకోను నాన్న, నా వల్ల కాదు, నేను ఉండను. నా ఆస్తి నాకు ఇచ్చే, నేను వెళ్ళిపోతాను ఇంట్లో నుంచి.
ఏంటి
నా ఆస్తి నాకు కావాలి నాన్న, నా ఆస్తి నాకు ఇచ్చే, నా వాటా నాకు ఇచ్చేస్తే నేను ఈ ఇల్లు వదిలి వెళ్ళిపోతాను, లేకపోతే నేను చచ్చిపోతాను నాన్న.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
నా ఆస్తి నాకు ఇస్తావా లేదా?
ఆస్తి ఏంట్రా?
నాకు ఆ ఆస్తి కావాలి నాన్న.
ఎవరు నిన్ను ఇలాగా చేస్తున్నారు?
అదేం తెలియదు నాన్న, నాకు అదంతా వద్దు. నా ఆస్తి నాకు ఇస్తే నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను.
పాల్, నువ్వు చెప్పేది విను. నువ్వేం అడుగుతున్నావు అర్థమవుతుందా? ఆస్తి ఏంటి?
నేనేం వినను నాన్న, నా ఆస్తి నాకు ఇస్తే నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను.
నువ్వు ఒకసారి ఆలోచించు. నువ్వు చిన్నవాడివి, నీకు తెలియదు.
నేను అన్నీ ఆలోచించాను, తెలియదు నాకు వద్దు నాన్న, నేను అన్నీ ఆలోచించాను. నా ఆస్తి నాకు ఇస్తే నేను వెళ్ళిపోతాను ఇంట్లో నుంచి. నా ఆస్తి నాకు ఇచ్చు, వెళ్ళిపోతా.
వెళ్ళిపోతావా?
నాకు నువ్వు వద్దు, నాకు నా ఆస్తి ఇస్తే చాలు.
పాల్, ఏం మాట్లాడుతున్నావు అర్థమవుతుందా నీకు?
నాకు అర్థమవుతుంది నాన్న, నాకు నా ఆస్తి ఇస్తే చాలు, నేను వెళ్ళిపోతా ఇంట్లో నుంచి.
సుబ్బయ్య,
అయ్యగారు చెప్పండి అయ్యగారు.
పాల్ ఆలోచించు.
లేదు నాన్న, నేను ఆలోచించాను, నా ఆస్తి నాకు ఇచ్చేయండి,
ఆస్తి పత్రం తీసుకోండి.
అలాగేనే అయ్యగారు.
నా ఆస్తి నాకు దక్కపోతుంది.
అయ్యగారు ఇదిగోండి అయ్యగారు.
రేపటి నుంచి నేను ఫ్రీ బర్డ్.
పాల్, ఒకసారి ఆలోచించు.
నేను అన్నీ ఆలోచించాను నాన్న, నా సావు నేను చేస్తా, నా ఆస్తి పత్రం నాకు ఇచ్చేయి.
ఇక నీ ఇష్టం.
నా ఆస్తి నాకు దుఃఖించు.
ఏంట్రా మావా వీడు ఇంకా రాలేదు?
అదే మామ వస్తానన్నాడు, మరి ఇంకా రాలేదు.
రే వాడు వస్తాడంటావా? వాళ్ళ నాన్న మాటలు లొంగిపోయాడంట వాళ్ళ నాన్న మాటలకి.
డౌటే మామ నాకు. వాడు వాళ్ళ నాన్న స్ట్రిక్ట్ మామ,
రే వాడి మీద నాకు నమ్మకం ఉందిరా, వాడు
నాకైతే నమ్మకం లేదు మామ.
మావా వచ్చాడ్రా.
వస్తాడు. వచ్చాడు.
తెచ్చావా ఆస్తి? తెచ్చావా?
ఆస్తి నాకు దొరికేసింది మామ, మనం ఎంజాయ్ చేద్దాం.
మావా వచ్చిందా?
మామ నువ్వు గ్రేట్ మామ.
మొత్తం వచ్చిందా?
మామా నిజమేరా, నీదేరా ఇచ్చేది.
రే నిజమేరా?
పేరు పేరు చదువుతాను, పేరు
ఏ నిజమే మావా, పాలని ఉంది.
అదేరా మామా.
నాగిపోగు పౌలు.
మావా నవ్వుకో
మామా నీదే ఆస్తి, ఇంకా
నువ్వు గ్రేట్ మావా.
మావా.
ఎంజాయ్ చేద్దాం. ఇంకా
చూడు ఈ శుభ సందర్భంలో పబ్బుకి వెళ్దాం పా మావా,
పబ్కి వెళ్దాం మామ,
పప్పుకి వెళ్దాం మామ.
పబ్బుకి వెళ్దాం పా
మందు అవుదాం పా మామ.
మావా. పబ్బు అంటే ఇదే మావా. ఏయ్ డాన్స్ ఎగురు మావా, తెలీదా నీకు? ఎగరాలా?
పైకి మామా, ఇగో ముందాగు తాగు, ఎంజాయ్ చేయరా. అరే మామా నేను బెట్టింగ్ వేస్తాను ఇప్పుడు. నేను ధోని సిక్స్ కొడతాడా అవుట్ అవుతాడా? పదివేలు పెట్టేస్తున్నా.
పదివేలు మావా నీ డబ్బుల నుంచే
వేయమంటావా? వేసేయమంటావా?
మావా.
వేయమంటావా?
గెలిచారనుకో లక్ష రూపాయలు వస్తాయి, ఓడిపోతే పదివేలే.
గెలిచామంటే లక్ష రూపాయలు మావా వేస్తున్నా. అగో వేసేయరా బాయ్.
అర్రే చా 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 అవుట్ అయిపోయాడు మావా.
అర్రే అవుట్ అయ్యారా, పదివేలు పోయినారా.
మావా ఈరోజు బాధపడబాక, ఈసారి వేద్దాం, ఈసారి మ్యాచ్లో.
ఈసారి వేద్దాం.
ప్రస్తుతానికి సిగరెట్ తాగు మావా. ఏ తాగు.
వాడి తాగు దగ్గు దగ్గు.
ఏ రే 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 చిన్నపిల్లడురా, కొత్త కొత్త కొత్తలే, కొత్త కొత్త.
రే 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 అలవాటైతే ఏం కాదులేరా, అలవాటైతే జాగ్రత్త.
ఏం కాదు తాగు తాగు మావ. ఇది కాదు నీకు అసలు అసలు తెద్దాంపా, అసలు తెద్దాంపా. తీసిరండి గ్లాసులు.
కూర్చో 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 మావా. నీకోసమని ఫారిన్ సందులోంచి తెప్పించా మావా,
ఒరిజినల్ ఒరిజినల్ సరుకు మావా.
ఒరిజినల్ బ్రాండ్ మావా. తాగు మావా తాగు,
మావా కనపడుతుందా? ఇదిగో చీర్స్ పెట్టు.
చీర్చి కొట్టు మావా, చీర్చి కొట్టు.
తాగు తాగు మావా.
తాగురా, తాగు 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 మావా,
అలవాటు అయిపోతుంది, తాగు మావా, చేదేంది.
తాగు మావా.
పడుకోండి. పాలు ఎక్కువ అయిపోయిందిరా, పడుకోండిరా.
అరే బా తలకాయ నొప్పిగా ఉంది. అరే తెల్లారిందిరా రే, లేండ్రా రే, తెల్లారిందిరా రే, ఏ లేండ్రా రే, తెల్లారిందిరా, ఏ లేండ్రా తెల్లారిందిరా రే, లేండ్రా రే, అరే లేండ్రా, ఏ లేరా తెల్లారింది, లేండ్రా రే, లేండ్రా పైకి
ఏ ఎవడ్రా నేపుతున్నాడు? రే ఎవడ్రా మొహం మీద లైట్ వేస్తున్నాడు, లేపుండ్రా.
ఏ ఏంట్రా బాలు,
లేండ్రా, అరే తెల్లారిందిరా.
దిగలేదు మామ, రాత్రి తాగిందే.
మళ్ళీ వెళ్ళాలి మావ ఈరోజు కూడా.
మా మీరు పొద్దున్న అయిందంతా దిగుతులేరా.
చాలా thanks మామ నీకు.
సరే మామ, ఇంకేం
మళ్ళీ
సరే
చేద్దామా మామ?
ఈరోజు వెళ్దాం మావా, మళ్ళీ ఎంజాయ్ చేద్దాం.
ఈరోజు వేరే దానికి వెళ్దాం మామ, వేరే షాప్కి వెళ్దాం మంచి సిటీలో.
సరే మామ, ఇంక మీద
మామ గోవా గోవా వెళ్దాం మామ.
సరే మామ, ఇంక మీద మీరే చూసుకోవాలి మామ.
మేం చూసుకునేది ఏంది మామ,
అదేందిరా మేము చూసిన ఏందిరా, అప్పుడే
మామ నా ఆస్తి అంతా అయిపోయింది మామ, చూశారు కదా మామ.
మా దగ్గర ఏమి లేకే కదా మామ నీ కాడికి వచ్చింది.
అయిపోయిందా?
మామ మీకే పెట్టాను కదా మామ అంత ఆస్తి అంతా.
ఏం పెట్టావు మామ, నువ్వు కూడా తాగావుగా.
మామ మిమ్మల్ని నమ్ముకొని మా నాన్న కూడా వదిలేసి వచ్చాను మామ.
ఒరే ఒక్కరోజు పప్పుకి వెళ్తే ఆస్తి మొత్తం అయిపోయిందా?
భలేవాడు మామ, ఆస్తి లేకపోతే నువ్వెందుకు మామ మాకు, ఆస్తి లేకపోతే నువ్వెందుకు
అదేంటి మామ అలా అంటున్నారు? మామ
రే పోరా రే
మామ?
మామ ప్లీజ్ మామ, మామ మామ వదిలేయకండి మామ,
పోరా రే పో పో వెళ్ళిపోరా.
ఏ ఏ ఏ
మామ వద్దు మామ, మామ మామ ప్లీజ్ మామ. మా ఆకలి, మా వీళ్ళు చూస్తేనేమో నన్ను మోసం చేసి వెళ్ళిపోయారు. ఇప్పుడు ఈ ఆకలి తీరాలంటే నేనేం చేయాలి? అమ్మా ఆకలి, అమ్మా అక్కడ ఎవరో యజమాని ఉన్నట్టున్నాడు, ఆయన దగ్గరికి వెళ్ళి నేను నా పని నేర్చుకోవాలి. అమ్మా ఆకలి, అమ్మా అయ్యగారు మీ దగ్గర ఏమైనా పని ఉందా అండి? నాకు ఆకలిగా ఉందండి అయ్యగారు, ప్లీజ్ అండి, ఒక పని ఉంటే చెప్పండి.
నా పందులు మేపు.
సరేనండి. బా ఆకలి తీరట్లేదు. ఈ ఆకలి తీరాలంటే నేను ఏదో ఒకటి చేయాలి. ఇక్కడ ఈ పశువులు తౌడు ఉన్నట్టుంది, అదైనా తింటాను. అయ్యో తండ్రి యేసయ్యా, నా తండ్రిని విడిచిపెట్టేశాను, నిన్ను విడిచిపెట్టేశానయ్యా. నా తండ్రికి విరోధిగా మాట్లాడానయ్యా. నా ఫ్రెండ్స్ మాటలిని ఈ లోకం బ్రతుకు కోసం నా తండ్రిని నేను విడిచిపెట్టానయ్యా. నన్ను కాపాడు తండ్రి, నా తండ్రి దగ్గరికి నేను తిరిగి వెళ్ళిపోతానయ్యా, నన్ను కాపాడయ్యా. ఈ ఆకలితో నేను చనిపోవాలా? నా తండ్రి దగ్గర ఎంతోమంది పని వాళ్ళు పనిచేస్తున్నారయ్యా, వాళ్ళందరికీ కావాల్సినంత ఆహారం ఉంది, అందులో నాకైనా నాకు తండ్రి కొంచెమైనా ఉంచుతాడయ్యా. నేను నా తండ్రి దగ్గరికి వెళ్ళిపోతాను, నేను ఇక్కడ ఉన్నాను, నా తండ్రి దగ్గరికి వెళ్ళిపోతాను, నన్ను కాపాడింది.
నాన్న
పాల్,
నాన్న నాన్న నన్ను క్షమించండి నాన్న.
ఏమైందిరా?
నాన్న, మిమ్మల్ని విడిచిపెట్టి నేను వెళ్ళిపోయినందుకు నాకు తగిన శాస్తి జరిగింది నాన్న.
ఏమైంది పాల్?
నాన్న, నన్ను మా ఫ్రెండ్స్ అందరు నన్ను మోసం చేశారు నాన్న. నా ఆస్తి అంతా దొంగతనం చేసి వాళ్ళు మొత్తం జల్సా చేశారు నాన్న.
పర్లేదు పాల్, పర్లేదు,
నాన్న, నన్ను మీ కుమారుడిగా కాకపోయినా నాన్న, మీ పని వాళ్ళు ఒక పనివాడికైనా ఉంచుకున్నానా నాన్న, ప్లీజ్ నాన్న.
తప్పకుండా. లేదు పాల్, అలాంటి మాటలు అనొద్దు. నీ స్థానం ఎప్పుడు నీకే.
నాన్న
ఆస్తి పోయినా పర్లేదు పాల్, నువ్వు తిరిగి వచ్చావు, అదెంతో సంతోషం మాకు, అదెంతో సంతోషం.
చాలా thanks నాన్న.
సుబ్బయ్య, వెంటనే నా కుమారుడికి ఒక ప్రశస్త వస్త్రము, అలానే ఒక ఉంగరము, అలానే కాళ్ళకి చెప్పులు తీసుకొని రండి.
అయ్యా చెప్పండి అయ్యగారే.
వెంటనే తీసుకొని రా.
అలాగే అయ్యగారు.
సుబ్బయ్య, వెంటనే వెళ్ళి ఒక క్రొవ్విన దూడను తీసుకొచ్చి వధించి అనేక మందిని పిలిచి గొప్ప విందు చేద్దాం. నా కుమారుడు తప్పిపోయి మరలా నాకు దొరికాడు, చనిపోయి మరలా బ్రతికాడు.
అలాగేనయ్యా,
గొప్ప విందు చేద్దాం, అనేక మందిని పిలువు, సరేనా?
చేద్దామయ్యా. అలాగేనయ్యా.
పాల్,
తండ్రి ఇంటిలో ఎల్లప్పుడూ సంతోషమే, ఆటలు పాటలు ఇక్కడేగా.
నాన్న.
తండ్రి ఇంటిలో ఎల్లప్పుడూ సంతోషమే, ఆటలు పాటలు ఇక్కడేగా. ఆడుదాం కొని ఆడుదాం.
సుబ్బయ్య, ఓ సుబ్బయ్య, ఏంది ఇంట్లో పండగ చేస్తున్నారు?
అయ్యా చెప్పయ్యా.
ఏంటి స- సీన్ సంగతి?
ఏమోనయ్యా, తప్పేం చిన్న కుమారుడు మళ్ళీ తిరిగి వచ్చాడంటయ్యా.
వాడా వాడొచ్చాడా? ఆస్తిలో సగ భాగం తీసుకెళ్ళి అమ్మాయిలంటూ పబ్బులంటూ కాజేసి నా ఆస్తి కోసం వచ్చాడు వాడు.
అవునయ్యా. ఏమోనయ్యా, వచ్చాడంటయ్యా తిరిగి.
నానా, ఓ నానా,
చెప్పు నా కుమారుడా,
నువ్వు చేసింది ఏం బాగాలేదు నానా.
ఏమైంది?
వాడిని ఎందుకు దగ్గర చేసుకున్నావు నువ్వు? మళ్ళీ ఆస్తి కోసం నిన్ను నన్ను వదిలేసి వెళ్ళిపోయాడు వాడు. అన్నీ అయినా వాడిని ఎందుకు దగ్గర తీసుకుంటున్నావు నువ్వు?
కుమారుడా, నీవు ఎలాంటి స్థానంలో ఉన్నావో తిను కూడా అలాంటి స్థానంలోనే ఉన్నాడు. తిను తప్పిపోయాడు, ఎంతో ఆస్తిని పాడు చేశాడు, కానీ తిరిగి మరలా నన్ను చేరాడు.
కాదు నాన్న, వాడు మనం వదిలేసి వెళ్ళిపోయాడు నాన్న. ఆస్తి కోసం, ఫ్రెండ్స్ కోసం అని చెప్పేసి మన కోసం మనం వదిలేసి వెళ్ళిపోయాడు నాన్న.
ఒక్కసారి ఆలోచించు, ఒక్కసారి ఆలోచించు. అవును, కానీ ఆ బిడ్డ అంతా తెలుసుకొని చివరికి మన దగ్గరికి వచ్చాడు. ఆ బిడ్డ తప్పిపోయి మరలా మనకు దొరికాడు, చనిపోయి తిరిగి మరలా బ్రతికాడు. ఆలోచించు, నువ్వే స్థానంలో ఉన్నావో ఈ బిడ్డ కూడా అలాంటి స్థానంలోనే ఉన్నాడు.
సరే నాన్న, నీ ఇష్టం నాన్న.
కనుక మనందరము కలిసి దేవుని స్తుతిద్దాము.
ఇంకా సరే నాన్న.
Thank you. అలానే ఫ్రెండ్స్, ఈ స్కిట్ తప్పిపోయిన కుమారుడు బైబిల్లో క్లియర్గా లూకా సువార్తలో ఉంది, అందరికీ తెలుసు అని నమ్ముచున్నాము. అయితే మన జీవితాల్లో కూడా ఎన్నో విషయాల్లో మనం తప్పిపోతూ ఉంటాము, దేవునికి దూరం అవుతూ ఉంటాము. అది మొబైల్ ద్వారా అయి ఉండొచ్చు, లేదా ఒక సీరియల్స్ ద్వారా అయి ఉండొచ్చు, లేదా హృదయాల్లో ఎన్నో విగ్రహాలు పెట్టుకొని ఉండొచ్చు, ఉండి ఉండొచ్చు. ఏవైతే ఉన్నాయో అయితే వాటి నుంచి మనం విడిచిపెట్టి దేవుని దగ్గరకు వచ్చినప్పుడు దేవుడు ఎప్పుడూ తన హస్తాలను మన చాచి మన కోసం ఎదురు చూస్తూనే ఉంటాడు. అతిక్రమములు దాచిపెట్టుకొని వాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టి వాడు కనికరం పొందునని ఒక మాట బైబిల్లో ఉంది. మన తప్పులు, మన పాపాలు ఏ అయితే అతిక్రమములు ఉన్నాయో అవి ఒప్పుకొని విడిచిపెట్టినప్పుడు ఇలాగ తప్పిపోయిన కుమారుడిని ఎలాగా తండ్రి మరలా చేర్చుకున్నాడు, అలాగా మన జీవితాల్లో కూడా దేవుడు మరలా మనల్ని చేర్చుకొని మనకెంతో గొప్ప జీవితం ఇస్తాడని కోరుతున్నాం. Thank you.